ఇది డిస్టిలేషన్ యూనిట్. ఇది వంట అవుతుంది బాయిలర్. ఇలా అగ్గి పెట్టినప్పుడల్లా ఈ అగ్గి ఫైర్ అయ్యి, ఈ గడ్డి ఇలా ఫైర్ అయ్యి, ఇలాగ అగ్గి పెట్టినప్పుడు గడ్డి ఫైర్ అయ్యి, ఈ ఫైర్ అయింది. ఇలాగ ఈ బాయిలింగ్ అయ్యే కొంది ఈ పైప్ ఉంది కదా, ఈ పైప్ నుంచి వేడి ఇలాగ వచ్చేసి ఈ ట్యాంకీలో నుంచి ఇలాగ వచ్చేసి ఈ ట్యాంకీలో గుండా ఇలాగ వచ్చేసి ఇలాగ వచ్చి స్కీమ్, ఇది స్కీమ్ అంటారు. ఈ స్కీమ్ ఇలాగ వెళ్ళి ఈ కప్పులోకి వెళ్ళి ఇందులో గడ్డి ఫిల్అప్ అయ్యి ఉంది. ఇది రెండు ట్యాంకీల ఆపర్చునిటీ. ఈ ట్యాంకీ, ఆ ట్యాంకీ. ఈ ట్యాంకీ వంట అయినప్పుడు ఈ వాల్ ఓపెన్ చేసి ఉండిద్ది, ఆ వాల్ క్లోజ్ చేసి ఉండిద్ది. ఆ ట్యాంకీ వంట అయినప్పుడు ఈ వాల్ క్లోజ్ చేసి ఉండిద్ది, ఆ ట్యాంకీ ఓపెన్ అయ్యి ఉండిద్ది. ఇలాగ ఇది అయినప్పుడు ఇలా స్కీము ఈ పైపు నుంచి ఇలాగ వచ్చేసి ఇలాగ వెళ్ళేసి ఇలాగ వెళ్ళి ఇలా పైపులో నుంచి ఇలాగ ఆవిరి, ఈ గడ్డి, ఈ తొక్కిన గడ్డి, ఈ ఆవిరి ఈ కప్పులో గుండా అలాగ వచ్చేసి అలా దీన్ని కండెన్సర్ అంటారు. ఈ కండెన్సర్లోకి ఇలా దిగేసి ఈ కండెన్సర్ నుంచి ఇలా ఇలా వచ్చేసి ఆయిల్ ఇలా వెళ్ళేసి అది డివైడర్ అంటారు. అక్కడ డివైడర్లోకి ఆయిల్ వెళ్ళి పడిద్ది. ఆయిల్ వెళ్ళి పడినప్పుడు ఆయిల్ అది అలా వస్తుంది. ఆయిల్ అటు వాటర్ వెళ్ళిపోతాయి కన్నాల నుంచి, ఇలాగ ఆవిరి వస్తుంది. ఈ కండెన్సర్ నుంచి వాటర్ పైకి ఎక్కించుకోవడానికి ఆ పెద్ద ట్యాంకీ ఉందిగా, ఆ పెద్ద ట్యాంకీ నుంచి వాటర్ ఇలా వస్తాయి. ఇలా వచ్చేసి స్కీమ్ అయ్యేటప్పుడు ఈ ట్యాంకీలోకి వాటర్ ఎక్కిస్తారు. ఈ పైపుని అలా తిప్పితే ఈ పైపు ద్వారాగా పొయ్యిలోకి వాటర్ ఎక్కుతాయి. ఈ వాటర్ ఎక్కినప్పుడు ఆ వాటర్ లెవెల్ పొయ్యిలో బాయిలింగ్ అయినప్పుడు పైపులు హీట్ అవ్వకుండా ఆ ఆవిరి ఇదంతా ఈ ప్రొటెక్టెడ్ అవటానికి ఈ బాయిలింగ్ అవుతుంది. ఆయిల్ ట్యాంకీ ఆ వాల్ క్లోజ్ చేసి, ఈ వాల్ క్లోజ్ చేసినా, ఈ వాల్ క్లోజింగ్ అయిపోయింది. ట్యాంకీ వంట అయిపోయింది. ఆ ట్యాంకీ క్లోజ్ చేశారు. ఇప్పుడు ఆ గడ్డిని ఇది చేయగానే అది ఆవిరి వస్తుంది. ఆవిరి రాగానే మళ్ళీ కప్పు తీసి దానికి వేసుకుంటారు. ఇది అంత తోడి బయట వేసేసి మళ్ళీ ఎండేసుకొని దీన్ని ఎండుగడ్డి కింద మళ్ళీ ఈ గడ్డి బయటికి తీసి ఈ కప్పు అటేసి దీన్ని మళ్ళీ తోడి ఎండేసుకుంటారు ఎండుగడ్డి కింద. ఈ ఎండేసిన గడ్డి మళ్ళీ వంటకి వెళ్ళిద్ది బాయిలింగ్కి. అలాగా ఫైరింగ్ చేయటానికి అది అలా ఫైర్ అవుతుంది పొగ. ఇలాంటి ఏరియాలో బోల్డ్ ఉన్నాయి. ఈ ఏరియా మొత్తం lemon grass oil processing units అంటారు దీన్ని, బాయిలింగ్ అంటారు. పసుపు ఉడకబెట్టినట్టుగా ఈ గడ్డి డిస్టిలేషన్ యూనిట్. ఇది ఒక యూనిట్ కాస్ట్ వచ్చేదానికి A to Z మొత్తం టోటల్ ప్లాట్ఫారం కానీ యూనిట్ కానీ స్టెయిన్లెస్ స్టీల్ అయితే 7 లక్షలు అవుద్ది. మామూలు ఐరన్ బాడీ ఐరన్ దాన్ని అయితే 5 లక్షలు అవుద్ది వితౌట్ బాడీ ప్లాట్ఫారంతో సహా. 10 ఎకరాలు 15 ఎకరాలు ఉన్న రైతుకి ఇది మంచి లాభదాయకమైన వ్యవసాయం. 20 ఎకరాలు వేసుకోవాలి. ఇంట్లో వాళ్ళు ఒక 10 మంది చేసేవాళ్ళు ఉండాలి. ఏ వ్యవసాయం చేయాలంటే లేబర్ లేకుండా అయితే వ్యవసాయం కష్టం. ఒకసారి ప్లాంటేషన్ చేస్తే 5 సంవత్సరాల దాకా ఉండిద్ది ప్లాంటేషను.
ప్రతి 3 నెలలకు ఒక కటింగ్ వస్తుంది. కటింగ్కి పొజిషన్ చేసిన దాన్ని బట్టి 20 కేజీల నుంచి 30 కేజీల దాకా ఆయిల్ వస్తుంది. ఎండాకాలం మంచి ఆయిల్ వస్తుంది. వర్షాకాలం ఆయిల్ వర్షాన్ని తడవకుండా వంట అయితే బాగానే వస్తుంది. వర్షాన్ని తడిసినప్పుడు ఆయిల్ దిగుబడి తగ్గిద్ది. మార్కెటింగ్ అప్ అండ్ డౌన్లు అవుతుంటాయి. మ్యాక్సిమం మార్కెట్ 1000 నుంచి 1500 మధ్యలో కాసుకొని ఉంటుంది ఎప్పుడు పర్ ఒక కేజీ ఆయిల్. కప్పు చేస్తున్నారు ఇప్పుడు T.Saradhi.